గణేష్ ఉత్సవాలు గత 80-90 సంవత్సరాల నుంచి నడుస్తున్నాయి. సార్వజనిక్ గణేష్ మండలిగా పేరు నామకరణం చేసి గతంలోని పెద్దలు ఈ కార్యక్రమాన్ని సామరస్యంగా అన్ని వర్గాలకు సంబంధించిన వ్యక్తులు దీంట్లో పార్టిసిపేట్ కావాలా. అదేవిధంగా మరి హిందుత్వ, ముస్లిం మైనార్టీస్ కానీ అన్ని సకల జనులు వచ్చేసి దీంట్లో పాల్గొంటే మరి సమేకంగా ఆ రోజు ఏర్పడుతుంది. ఆ రోజు మరి ఏర్పాటు చేసిన బాలగంగాధర్ తిలక్ గారి యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ భారతదేశంలో కులాలకు అతీతంగా ఉండి మరి అందరూ ఒక దగ్గర కలవాలని అనుకున్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలనంటే మరి యొక్క గణపతి పెట్టినప్పుడు అందరూ వస్తారు, భజనలు జరుగుతాయి, ప్రతి వర్గానికి సంబంధించిన వ్యక్తులు వస్తారు. ఏకతాటిగా ముమ్మాటిగా మరి ఈ భారతదేశంలోని భారతదేశం అఖండానికి సంబంధించి ఐక్యత ఏర్పడుతుందనే భావనతో మరి ఒక కార్యక్రమాన్ని చేశారు. కనుక ఈ భగవంతుణ్ణి, ఈ వినాయకుణ్ణి చక్కగా అందరు ప్రార్థించి వారి మొక్కులు చెల్లించుకొని వాళ్ళ మొక్కులు మొక్కుకొని మరి వచ్చే సంవత్సరానికి మా మొక్కులను తీరాలని తీరిన తద్వారా మరి యొక్క కార్యక్రమాన్ని సంపూర్ణంగా చేస్తూ ఉంటారు. కనుక అందరి ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలోని ప్రజలకు అందరికీ సుఖశాంతులు ఈ యొక్క భగవంతుడు ఆశీర్వాదంతో అన్ని కుటుంబాలు, అన్ని వర్గాలు, వ్యాపారస్తులు, రైతులు, ముఖ్యంగా మరి అదేవిధంగా రాజకీయ నాయకులు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు క్షేమంగా ఉండాలని కూడా నేను సందర్భంగా ఆ యొక్క వినాయకుడిని కోరుకుంటా ఉన్నాను.